హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మీకున్న కొన్ని డౌట్స్ అయితే నేను క్లారిటీ చేద్దాం అనుకుంటూ ఉన్నానండి. ఆ డౌట్స్ ఏంటంటే, అక్క మీరు నిత్య దీపారాధన చేస్తారు కదా, మధ్యలో పీరియడ్స్ ఇంట్లో ఉన్నప్పుడు పీరియడ్స్ అవుతే కూడా మీరు ఇంట్లో దీపారాధన చేసుకుంటారు అనే ఒక డౌటు. అండ్ మీరు దేవుడికి పెట్టిన పువ్వుల్ని ఏం చేస్తారు అనేది ఒక డౌటు. అలాగే మీ ఇంట్లో స్ఫటికలింగం ఇవి ఉన్నాయి కదా, మీరు అభిషేకాలు చేస్తారా, ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవచ్చా అనేది ఒక డౌట్ అనమాట. వీటన్నిటితో పాటు అలాగే నేను పసుపు కుంకుమ అవి దేవుడి దగ్గర పెడుతూ ఉంటాను కదా, అమ్మవారి దగ్గర. సో ఆ పసుపు కుంకుమ మీరు ఏం చేస్తారు, ఇలాంటి డౌట్స్ అన్నీ చాలా ఉన్నాయి. సో వీటన్నిటికీ ఈరోజు అయితే నేను ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇద్దాం అనుకుంటూ ఉన్నానండి. సో ఎవరెవరైతే అడిగారో వాళ్ళైతే మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి. అండ్ చూసి మీరు కూడా ఈ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసుకోండి. హ్యాపీగా మంచిగా పూజ అయితే చేసుకోండి. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే నేను మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అన్నీ నాకు తెలియాలని లేదు, మీకు తెలిసిన కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. అండ్ నాకు తెలిసిన కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈరోజు సోమవారం అండి. సోమవారం రోజు అయితే నేను ఇంకా పూజ గది అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో మామూలుగా అయితే పూజ గది అనేది శనివారం కానీ అలాగే గురువారం అంటే థర్స్డే రోజు కానీ పూజ గది క్లీన్ చేసుకోవాలి. బట్ ఇంట్లో పీరియడ్స్ ఉండడం వల్ల నేను ఇప్పుడైతే ఈరోజు క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఈరోజు క్లీన్ చేసుకొని దాని తర్వాత అయితే పూజ అనేది చేసుకుంటాను, శివలింగంకి అంతా అభిషేకం చేసుకొని. సో ఇంట్లో ఇంకా ఒకవేళ నేనున్నాను పీరియడ్స్లో అనుకుంటే నేను 6th day complete అయిన తర్వాత 7th డేకి నేను పూజ గదిలో క్లీన్ చేసుకుంటాను. పిల్లలు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి 5th day complete అయిన తర్వాత హౌస్ బట్టలు అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ పూజ గది అనేది క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుంటాను. అండ్ నిన్న మొన్న హౌస్ క్లీనింగ్ వీడియో పెట్టినప్పుడు కూడా ఇట్లా పీరియడ్స్ క్లీనింగ్ అని పెడితే ఒక 2-3 కామెంట్స్ వచ్చాయి. ఇదేమైనా విరుద్ధంగా జరుగుతుందా, ఇంట్లో అన్నాక జరుగుతాయి, ఆడవాళ్ళకి వచ్చేటివే, మీరు వాటిని ఎందుకు ప్రత్యేకించి చెప్పడము, ఒక అంటులాగా పక్కన పెట్టడం అనేసి అంటారు. నిజమే, ఇది అంటేనండి. మరి ఆ కాలం నుండి పెద్దవాళ్ళు ఎందుకు ఫాలో అవుతున్నారు? ఇప్పుడైనా నయము, ఇంట్లో తిరుగుతారు, ఇంట్లో అన్నీ ముట్టుకుంటారు, అన్నీ చేస్తారు. బట్ పాతకాలంలో పద్ధతుల ప్రకారం అయితే అసలు వాళ్ళని ఒక రూమ్లో పక్కన పెట్టేసేవాళ్ళు. వాళ్ళకంటూ తనిగా ఒక ప్లేటు, ఒక చెంబు ఇలా ఇచ్చేసి వాళ్ళనంటూ సపరేట్గా పెట్టేవాళ్ళు. మరి పెద్దవాళ్ళు చేసేటివి కూడా ఫాలో అవ్వాలి కదండి, అన్నీ ఫాలో అయినప్పుడు ఇవి కూడా అవ్వాలి కదా. సో అంతవరకు కాకపోయినా కొంతవరకైనా మనం ఫాలో అవుతేనే కదా. సో అందుకే నేను కూడా అందరిలాగే చేస్తున్నాను, నేనేమి అందరికీ విరుద్ధంగా ఏం చెయ్యట్లేదు. ఒకవేళ నేనేదో దేశానికి మనుషులకి విరుద్ధంగా పద్ధతులకు విరుద్ధంగా కొత్తగా చేస్తుంటే ఏమైనా ఉంటే చెప్పండి, నేను మార్చుకుంటాను. కానీ అందరూ చేసేదే కదా ఇది అంటేనండి, అంటంటే అంటే కదా, ఇంకా దాన్ని మనము పక్కన పెట్టడానికి ఏం లేదు. అండ్ ఇలా కంప్లీట్ అయిన తర్వాత హౌస్ క్లీన్ చేసుకోవడం, పూజ గది క్లీన్ చేసుకోవడం, పూజలు చేసుకోవడం ఇవన్నీ ఉన్న ఆనవాయితీని. సో అదే నేను ఇక్కడ షేర్ చేసుకుంటూ ఉన్నా. ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే ఇక్కడైతే నేను పూజ గది క్లీన్ చేస్తున్నాను కదండి, ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ పూజ గది శుభ్రం అయిపోతే ఆల్రెడీ ఇల్లంతా నీట్గా ఉంది, క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా ఈరోజు పెండింగ్ పెట్టుకున్న వర్క్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే అనమాట. ఇంకా మొత్తం కబోర్డ్స్ డీప్ క్లీనింగ్ చేసేద్దాం, ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ చేసాము, ఇంకా పూజ గది కూడా డీప్ క్లీనింగ్ చేసేద్దామని చెప్పేసి మొత్తం కూడా కబోర్డ్స్లో ఉన్నవన్నీ తీసేసాను. అండ్ తీసేసిన తర్వాత ఇంకా పైన ఈ కౌంటర్ అంతా కూడా నీట్గా వాటర్ వేసి తుడిచేసుకున్న, జవాది పౌడరు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఆ వాటర్లోకి తుడిచేసుకుంటాను. తుడిచేసిన తర్వాత ఇంక ఇక్కడ పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటున్నా. ఇంకా పైన అయితే కవర్స్ వేసుకుంటానండి. ఆ కవర్స్ ఏంటంటే మామూలుగా క్లాత్ వేసుకునేదాన్ని ఇంతకుముందు. క్లాత్ వేసుకుంటే బొద్దింకలు అవి ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఒక రకమైన స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా పిల్లల బుక్స్కి వేసే షీట్స్ ఉంటాయి కదా, అట్టలు వేస్తూ ఉంటాం కదా, ఆ కవర్ అయితే పెట్టుకున్నాను. ఇట్లా చాలా బాగుంటుంది, షైనింగ్గా ఉంటుంది. అండ్ మనం దీపాలు వెలిగించినప్పుడు కూడా లుక్ బాగా కనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఈ కవర్ వేసుకొని పటాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా దేవుడి పటాలు కూడా తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్న తర్వాత గంధము కుంకుమతోటి బొట్లన్నీ కూడా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా యథాస్థానంలో అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. సో మా ఇంట్లో అయితే ఇక్కడ సింపుల్గా చిన్న చిన్నగానే అంటే మెయిన్ మెయిన్ దేవుళ్ళ ఫోటోలు ఉంటాయి. ఫస్ట్ దేవుడు పూజ గదంతా క్లీన్ చేసేసిన తర్వాత పటాలకంతా బొట్లు పెట్టి పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇంకా దీపం కుందులన్నీ కూడా తోముకుంటూ ఉన్నాయి ఇక్కడ. సో నేను ఈ దీపం కుందులు తోమడానికి అయితే పీతాంబరి యూజ్ చేసుకుంటాను. ఫస్ట్ చింతపండుతోటి నీట్గా ఆ సామాన్లన్నీ కూడా తోమేసుకుంటాను. ఆ జిడ్డంతా వెళ్ళిపోతుంది, మరకలు ఏమైనా ఉంటే చింతపండు పులుపుకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత మళ్ళీ పీతాంబరి వేసుకొని తోముతానమాట ఇక్కడ చూపిస్తున్న విధంగా. మామూలుగా కొంతమంది ఈ సబీనా పౌడర్ వస్తుంది కదా గిన్నెలు తోమేది, దాంతో కానీ ముగ్గుపిండితోటి కానీ ఎర్రమన్నుతో కూడా తోముతూ ఉంటారు. బట్ నాకెందుకు అట్లా తోమితే ప్రస్తుతానికి తెల్లగా ఉంటాయి, మెరిసిపోయినట్లు ఉంటాయి. మళ్ళీ ఒక గంట 2 గంటల తర్వాత చూస్తే నల్లగా అయిపోయి ఉంటాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇట్లా చింతపండుతో రుద్దేసుకొని వాటర్ వేసి కడిగేసి మళ్ళీ పీతాంబరితో రుద్ది కడిగామనుకోండి, వారం రోజులైనా మనం ఎలా తోమి పెట్టామో అలానే ఉంటాయి. ఈ రోజు ఇప్పుడు సోమవారం క్లీన్ చేస్తున్నాను కదా, నెక్స్ట్ సోమవారం వరకు చూడండి ఇలానే ఉంటాయి. ఇంకా నేను పూజ గది క్లీన్ చేసుకునేటప్పుడు పసుపు కుంకుమ పెట్టుకున్నవి ఏం చేస్తారని చెప్పేసి అడిగారు కదా, ఆ పసుపు కుంకాన్ని గడపలకి రాసుకోవడానికి యూజ్ చేసుకుంటానండి. మనం బయట గుమ్మాలకి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికైతే నేను వాడుకుంటాను వేస్ట్ చేయకుండా. అలాగే దేవుడికి పెట్టిన ప్రతిరోజు మనం పూజకి వాడుకునే పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను. ఆ పువ్వులన్నీ కూడా వారానికి ఒకరోజు లేకపోతే ఒక 10 రోజులకు ఒక రోజు తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో తొక్కని ప్లేసులో ఎక్కడైనా వేసేస్తారు మా వారు తీసుకెళ్ళి. అంటే అక్షంతలు కానీ, తర్వాత కలశం పెట్టే బియ్యం ఉంటాయి కదా, కలశం కింద ప్లేట్లో వేస్తాం కదా ఆ బియ్యము, అంటే పూజకు సంబంధించింది ఏవి కూడా బయట వేయకుండా తొక్కని ప్లేస్లో అయితే వేస్తామన్నమాట తీసుకెళ్ళి. ఇంకా దాని తర్వాత అయితే యథావిధిగా నార్మల్గా ఇంకా దేవుడి పటాలు తుడుచుకోవడం, దీపాలు తోముకోవడం, తర్వాత కలుషం మార్చుకోవడం, కొబ్బరికాయ మార్చుకోవడం, అక్కడ పెట్టిన బియ్యము ఇవన్నీ కూడా తీసేసి ఉంటాం కదా, మళ్ళీ కొత్త బియ్యం పెట్టుకోవడం, ఇలా చేస్తూ ఉంటాను. సో ఇంతేనండి. నిత్య దీపం పెట్టేటప్పుడు మీరు ఇంట్లో పీరియడ్స్ అవుతారు కదా, మరి పీరియడ్స్ అయినప్పుడు మీరు ఇంట్లో రోజు దీపం పెడతారా అని చెప్పేసి అడుగుతున్నారు. నిత్య దీపం చేసేటప్పుడు మామూలుగా మనకి పూజ గది అనేది సపరేట్గా ఉంది అంటే ఆ పూజ గది దగ్గరకి పీరియడ్స్ అయిన వాళ్ళని వెళ్ళనివ్వకుండా, అలాగే ఎవరైతే పూజ చేస్తుంటారో వాళ్ళు ఆ పీరియడ్స్ అయిన వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళని తాకకుండా స్నానం చేసుకుని డైరెక్ట్గా పూజ గదిలోకి వెళ్ళి పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అలా కూడా చేయకూడదు, లేకపోతే పూజ గది మనకి సౌకర్యం లేదు, అన్నీ కలిపి ఒకే చోట కంబైన్డ్గా ఉంటుంది అంటే కొంతమందికి కిచెన్లో ఉంటుంది, కొంతమందికి హాల్లో ఉంటుంది, కొంతమందికి నార్మల్గా బెడ్రూమ్లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా పూజ అనేది చేయకూడదు. ఎందుకంటే అన్ని ప్లేసుల్లో వాళ్ళు తిరుగుతూ ఉంటారు, అన్నీ ముట్టుకుంటూ ఉంటారు కాబట్టి అది అవ్వని పని అనమాట. మా ఇంట్లో మాకైతే పూజ గది సపరేట్గా ఉంటుంది కాబట్టి ఒకవేళ ఇంపార్టెంట్గా ఫ్రైడే టైంలో కానీ మండే టైంలో కానీ పూజ చేయాలంటే మా వారు చేసేవాళ్ళు ఇంతకుముందు. బట్ ఎప్పుడైతే ఇంట్లో పిల్లలు కూడా ఏర్పడ్డారో అప్పటి నుంచి మేము 5 డేస్ కంప్లీట్ అయిన తర్వాతే పూజ అనేది చేసుకుంటాము. అండ్ ఇంట్లో పీరియడ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్ళకూడదు. ఇది మాత్రం ఎవరైనా తెలియకపోతే తెలుసుకోండి. ఇంట్లో పీరియడ్స్ పెట్టుకొని మనం గుడికి వెళ్ళడము, అట్లా ఇంట్లోనే పూజ చేయకూడదు అన్నప్పుడు గుడికి ఎలా వెళ్తాం చెప్పండి. సో అట్లయితే వెళ్ళకూడదు అనమాట. ఇంకా అదండి మీకున్న డౌట్స్ అయితే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు కామెంట్స్ షేర్ చేయండి, నేను వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ అయితే పూజ గదికి సంబంధించి క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపాలన్నీ కూడా కడిగేసి చక్కగా గంధము కుంకుమ అలంకరించేసి తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలకు కూడా పువ్వులు అన్నీ కూడా అలంకరించేసుకున్నానండి. ఇంకా పూజకు సంబంధించి అన్నీ ఏర్పాటు చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చివరిగా హాల్లో చెత్త అంతా ఊడ్చేసుకుని ఇంకా మాప్ పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా చెత్త ఊడుస్తూ ఉన్నా. మీరు అందరూ అంటూనే ఉన్నారు, నన్ను ఎంతమంది తిడుతూ ఉన్నారంటే ఇంత నడుము నొప్పి పెట్టుకొని మీరు చిన్న చిన్న చీపురు కట్టలతో ఊడుస్తారు, మీకు ఇంత నొప్పి ఉంది కదా, పొడవుగా ఉన్న చీపురు తెచ్చుకోండి అని. మొత్తానికి మీ పుణ్యమా అని చెప్పి మీ కామెంట్స్ మా వారు చదివి నాకు ఈ చీపురు కట్ట అయితే తీసుకొచ్చి ఇచ్చేసారండి. ఇంకా నేనైతే మంచిగా ఈ చీపురు కట్టతో తోసుకుంటూ ఉన్నా. యాక్చువల్లీ ఇదే వాడేదాన్ని ఇంతకుముందు. దీనివల్ల నాకు ప్రాబ్లం ఏంటంటే విరిగిపోతూనే ఉంటుంది. అనవసరంగా ఊడ్చేటప్పుడు ఏదైనా తగిలిందంటే చాలు దాంట్లో ఉన్న పుల్లలన్నీ విరిగి పడిపోతూ ఉంటాయి. అసలు నెల 2 నెలలకే చీపురు కట్ట సన్నబడిపోతుంది అనమాట. ఇదేమో 70 రూపీస్ 100 రూపీస్ ఇచ్చి తీసుకొస్తారు. తొందరగా పాడైపోతుందనే బాధకి నేను తెచ్చుకుని నార్మల్ చీపుర్లే వాడేస్తూ ఉంటా. అవి 25 రూపీస్ ఒక్కొక్కటి, అవే వాడుకుంటూ ఉంటామన్నమాట. బట్ వాటితో పోలిస్తే ఇదే మేలు, నిల్చుకొని చెత్త చేయొచ్చు అనమాట. ఇంకా ఇవే తీసుకోవాలి. మీరు పెట్టే ప్రతి కామెంట్స్ మా వారు డైలీ చదువుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. సో ఆయన చూసి ఈరోజు నీకు ఎలాగైనా చీపురు కట్ట తెచ్చేస్తే అని చెప్పేసి తెచ్చిచ్చేసారనమాట. ఇంకా ఇల్లంతా కూడా మాప్ చేసేసాను.
సో మొత్తం తుడిచేసాను, చూసారు కదా, ఫ్యాన్ వేసేసాను. ఇంక ఇదంతా బాగా ఆరిపోయిందంటే ఇంకా నేను కూడా వెళ్ళేసి ఇంకొకసారి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి 8:30 అయిపోయిందండి. ఇంకా 9కేమో నేను పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా పూజ చేసేసి మళ్ళీ పిల్లలకి లంచ్ అయితే రెడీ చేయాలన్నమాట. ఇంకా ముందుగా నేను దీపం వెలిగించేదానికంటే ముందు బొట్టు పెట్టుకుంటాను, కుంకుమ, అలాగే మన కడతల్లో అంటే చంపల దగ్గర పసుపు పెట్టుకోవడం ఒక ముత్తైదువుగా మనకు ఒక లక్షణం అన్నమాట. శుక్రవారాలు నేను మంచిగా పాటిస్తూ ఉంటాను ఇలాంటివి. ఇంకా దీపం అనేది మనం వెలిగించేటప్పుడు ఒక్క ఒత్తి వేసుకొని వెలిగించకూడదు, అలాగే అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. రెండు రెండు ఒత్తులు వేసుకోవాలి, అది ఏ దీపంలోకైనా సరే. నేనైతే ఆకాశ దీపాల్లోకి, కామాక్షమ్మ దీపంలోకి రెండు రెండు ఒత్తులు అయితే వేసుకొని కడ్డీలతోటి దీపాలు అయితే వెలిగించుకుంటాను. దీపాలు వెలిగించేటప్పుడు కూడా ఓం శ్రీ కేదారాయ నమః అని కానీ, లేకపోతే దీపం జ్యోతి పరబ్రహ్మం అని కానీ అనుకుంటూ మనం దీపాలు వెలిగించుకుంటే మంచిది. అండ్ వెలిగించిన తర్వాత ఆ దీపం కుంది దగ్గర కొన్ని అక్షంతలు వేసుకుంటే కూడా ఇంకా మంచిది. బట్ అవన్నీ పాటించే వాళ్ళు చేస్తారు. మనకు గుర్తున్నంత వరకు మనం మనస్ఫూర్తిగా మన వల్ల ఎంత అయితే అంత పూజ చేసుకుంటే చాలు. నేనైతే ఏమున్నా ఏం లేకపోయినా పూజ గదిలో మాత్రం పువ్వులు దండిగా పెట్టుకుంటాను. ఎంత రేట్ అన్నా ఉన్నాయండి పువ్వులు, ఎంత రేటు పెరిగిపోయినా భూకంపం వచ్చినా సరే అసలు నేను ఇంకా పువ్వులు మాత్రం దేవుడికి ఒక్కటి కూడా తగ్గించను అనమాట. తగ్గకుండా పువ్వులు మాత్రం మంచిగా నిండుగా అలంకరించి మరీ పూజ చేసుకుంటాను. ఎందుకంటే దేవుడి పటాలకి పువ్వులు పెడితేనే కళ ఉంటుంది. అలంకరణ అనేది మనం ఎంత బాగా చేసుకుంటే అంత కళ ఉంటుంది. ఏదో పూజ చేసేసామా అయిపోయిందా, దేవుడి పటాలకి పువ్వులు కూడా పెట్టకుండా దీపం వెలిగించేసామంటే అసలు ఏం కళ ఉంటుంది చూడడానికి చెప్పండి. అదే ఇలా మంచిగా పువ్వులు జోడించి పువ్వులన్నీ చక్కగా అలంకరించుకొని దీపాలు వెలిగించుకుంటే అసలు దేవుడు మన ఇంట్లో కూర్చొని తాండవం అన్నట్లు ఉంటుందన్నమాట. నేననే కాదు కానీ మా వారు కూడా అంతే, పువ్వులు ఎంత రేటన్నా ఉంది కానీ దేవుడికి తెచ్చే పువ్వులు మాత్రం అస్సలు సంకోచించరనమాట. ఖచ్చితంగా పువ్వులు అయితే దండిగా తీసుకొస్తారు. ఇంకా నేనైతే కలశం మార్చుకున్నాను కదా, కలశంలో ఉన్న కొబ్బరికాయను ఇది కూడా నన్ను చాలామంది అడిగారండి డౌట్, మీరు కలశంలో పెట్టే కొబ్బరికాయను ఏం చేస్తారని చెప్పేసి. సో మనము కలశంలో పెట్టిన తమలపాకులు ఇవన్నీ కూడా తీసేసి సేమ్ పువ్వులతో పాటే తొక్కని ప్లేస్లో వేసేసుకుంటాము నీళ్ళల్లో ఎక్కడైనా. ఇంకా అందులో ఉన్న కొబ్బరికాయనైతే కొట్టి దేవుడి దగ్గర పెట్టుకుంటాం ప్రసాదంగా. మనం కొత్తగా తెచ్చుకున్న కొబ్బరికాయకి మళ్ళీ గంధము, కుంకుమ, పసుపు ఇవి పెట్టుకొని మళ్ళీ కలశంలో అయితే పెట్టుకుంటాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ మార్చుకున్నప్పుడు ఆ కొబ్బరికాయని తీసి కొట్టేసుకొని కొత్త కొబ్బరికాయని పెట్టుకోవడం. ఇంతేనండి కలశంకి సంబంధించి. ఇంకా కలశంలో వేసేటివి అలాగే విగ్రహాల గురించి ఇవన్నీ కూడా మీకు నేను పూజ గది టూర్ అయితే పెడతాను రేపటి వీడియోలో, అప్పుడైతే షేర్ చేస్తాను క్లియర్గా. ఇంకా విగ్రహాలు కూడా అంతే, మా ఇంట్లో అయితే ఏం విగ్రహాలు లేవు, ఓన్లీ శివలింగం ఉంది, స్ఫటికలింగం అంతే. అది కూడా మన ఇంట్లో విగ్రహాలు బొటన వేలు కంటే బొటన్ వేలు ఎంత పొడవు ఉంటుందో అంత విగ్రహాలు పెట్టుకోవచ్చు. అంతకు మించి పొడవు నువ్వు పెట్టుకున్నామంటే అభిషేకాలు, నైవేద్యాలు ఇవన్నీ కూడా డైలీ చేసుకోవాలి, కొన్ని నిష్టగా ఉండాలన్నమాట. ఇంకా సోమవారం రోజు పూజ అయితే ఇలా నిండుగా చేసేసుకున్నానండి. చూసారు కదా ఎంత కలగా ఉందో. శివయ్య అయితే నవ్వుతూనే ఉన్నట్లు కనిపిస్తారనమాట. నాకెందుకో తెలియదు, పూజ చేశానంటే చాలు నవ్వుతూనే ఉన్నట్లు కనిపిస్తారు. ఇంక ఇక్కడైతే చూడండి, బయట తులసికోట దగ్గర దీపాలు వెలిగించి తాంబూలము అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టున్నాను. మంచిగా భోంచేసాయి వచ్చి మంకీస్ అయితే చూసారు కదా, 2-3 కూర్చొని ఉన్నాయి. మొత్తం ఆ తాంబూలం అంతా కింద పడేసేసి అక్కడున్న అరటి పండ్లన్నీ తీసుకెళ్ళి తినేసి గందరగోళం పట్టించేశాయి. నేనేమో ఆంజనేయ స్వామి వచ్చి ప్రసాదం తినేసి వెళ్ళారులే అని చెప్పేసి అంటూ ఉంటాను. మా వారేమో తిడుతూ ఉంటాడు, నువ్వు ఏదో ఒకటి పెట్టు, అవి అలవాటు పడ్డాయంటే మళ్ళీ మిందకొచ్చి కొరికేస్తాయని చెప్పేసి. అయినా కూడా ఎందుకో మంకీస్కి నాకు ఏదో ఒక తెలియని బంధం అనమాట. ఆ ప్రేమ అనేది పోదు నాకు వాటిపైన. లక్షణంగా తినేసి చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని చూస్తుందో చూసారా. రెడీగా కాసుకున్నాను ఇంకేమైనా పెడతాయేమో అని, ఇంకేం లేదు పో అని చెప్పేసి గేట్ వేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి. ఇంక ఈరోజు పొద్దున్న నుంచి పూజ గది క్లీన్ చేసుకోవడము, తర్వాత నేనే పూజలన్నీ చేసుకున్నాను కాబట్టి నాకు ఇంకా లేట్ అయిపోయింది. 9-9:30 అయిపోయింది పూజ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అన్ని పనులు చూసుకొని కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఆరేసేసి ఇంకా కిచెన్లోకి వచ్చాను. సో చకచక ఇంకా ఒక సాంబారు ఒక రైస్ అయితే పెట్టేద్దామని చెప్పేసి ఇంకా సాంబార్ అయిపోయింది, రైస్ పెట్టాను, విజిల్ కూడా వచ్చేసింది. ఇంకా మా వారైతే కొన్ని వెజిటేబుల్స్ తీసుకురమ్మన్నాను. కొత్తిమీర ఆనియన్స్ లేవు, అవి తీసుకురా అంటే ఇంట్లో ఉన్న కూరగాయలు కూడా మళ్ళీ తీసుకొచ్చారు. అంత మాత్రం నేను చేశాను అనుకోండి, ఓ అరుస్తారనమాట, నీకు అది కూడా తెలియదా అని. మరి మా వారు మాత్రం ఇట్లా మిస్టేక్ చేయొచ్చు. కరివేపాకు ఒక కట్ట ఉంది ఇంట్లో, మళ్ళీ ఇంకొక కట్ట తీసుకొచ్చారు. ఇంకా కొత్తిమీరతో పాటు ఆనియన్స్ తెమ్మంటే తెల్లగడ్డలు ఉన్నాయి, మళ్ళీ అవి తీసుకొచ్చారు. అలాగే బీన్స్ అయితే అరకిలో ఉంది ఇంట్లో, మళ్ళీ బీన్స్ తీసుకొచ్చారు. ఏమైనా అంటే నువ్వు నాకు చెప్పాలి కదా అంటారు. నేను చెప్పినవి తీసుకొస్తే చాలు కదా నేను కొట్లాడుతూ ఉంటాను. ఇలానే రోజు మా ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. భార్యాభర్త అన్నాక కామన్, మనం అట్లా సర్దుకొని మంది వాళ్ళది అన్నీ అడ్జస్ట్ చేసుకుని పోతూ ఉంటేనే సంసారం ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. ఇంకా వీటిని ఏం చేయలేం, అన్నీ సన్నగా తరిగేసి తాలింపు చేయడం తప్ప. ఇంకా గొడవ పడుకుంటే ఏం ప్రయోజనం చెప్పండి. వండుకుంటే ఒక మంచి వంట అవుతుంది, గొడవ పెట్టుకుంటే పెద్ద పెంట అవుతుంది, అంతకుమించి ఇంకేం ఉండదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చింది నేను అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.